హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మేము హైదరాబాద్లో ఉన్నటువంటి చార్మినార్ చూడడానికైతే వెళ్తున్నాము. మా ఫ్యామిలీ అందరం కలిసి క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళాము. హైదరాబాద్ అనేది మహానగరం. ఎంతోమంది ఇక్కడ టూరిజం ప్లేసెస్ని చూడడానికి వస్తూ ఉంటారు. ఈ చార్మినార్ అనేది క్రీస్తు శకం 1591-92 మధ్యలో ప్లేగు వ్యాధి నిర్మూలనకు గుర్తుగా మహ్మద్ కులీ కుతుబ్ షా నిర్మించారంట ఈ చార్మినార్ని. మనకి చరిత్ర చెబుతుంది. నిజాం నవాబులు పరిపాలించినటువంటి ఈ చార్మినార్ ఇప్పటికీ చాలా అందంగా ఉండడానికి కారణం ఏంటో తెలియదు కానీ చాలా అందంగా నిర్మించారు. మేమైతే ఒక 11కి ఇక్కడికి వచ్చేసాము. ఈ బజార్లో అన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్ ఉన్నాయి. రోడ్డుకి ఇరువైపులా ప్రతి ఒక్క వస్తువు అనేది అమ్ముతూ ఉన్నారు. కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటూ ఉన్నారు. కాస్ట్ మాత్రం తక్కువగానే ఉంది. మీరు కూడా వెళ్ళినప్పుడు ట్రై చేయండి. చార్మినార్ వాస్తుశిల్పి ఎవరంటే మోమిన్ అష్రాబాది. ఇలా చిన్నగా వెళ్తూ ఉంటే మనకి చార్మినార్ అనేది కనిపిస్తూ ఉంది. మా పిల్లలు మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ పక్కన గాజులు, బ్యాగ్స్, ఇంకా పిల్లలు ఆడుకునే వస్తువులు, టోపీస్ ఇంకా చాలానే ఉన్నాయి. షాపింగ్ చేయాలంటే ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. ఒక రోజంతా పడుతూ ఉంది. మేము ఇలా నడుచుకుంటూ వెళ్ళి మాకు కావాల్సిన వస్తువులు కొనుగోలు చేసాము. పిల్లలకు కావాల్సినటువంటి బొమ్మలు, గూగుల్స్, ఇంకా జ్యువెలరీస్, మనకి చెప్పులు అన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి. Bags, hand bags, hand purse, టోపీస్ చాలానే ఉన్నాయి. చుట్టుపక్కల నుంచి చాలామంది కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఏ రోజు కూడా ఖాళీగా ఉండదంట ఇక్కడ. టూరిజం ప్లేస్ కాబట్టి హిందీ, మరాఠీ, తెలుగు వాళ్ళు కూడా చాలామంది వస్తూ ఉంటారు ఇక్కడికి ఈ చార్మినార్ని విజిట్ చేయడానికి కోసమని. కొంతమంది స్పెండ్ చేయడం కోసం కూడా వస్తూ ఉంటారు.
ఇలా ముందుకు వెళ్తే మనకి టికెట్ కౌంటర్ అని ఉంటుంది. అక్కడ లైన్ కట్టాలి. ఆ క్యూలో నిలబడితే ప్రతి ఒక్కరికి 25 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఆ టికెట్ తీసుకొని మనం ఎంట్రన్స్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఓకే, ఈ చార్మినార్ అనేది ఇరాన్లోని సఫాయిద్ నగరంలోని మైదాన్ ఇనక్ష జహాన్ కూడలి మాదిరిగా చార్మినార్ను రూపొందించారట. ఈ నిర్మాణం అనేది పర్షియా, టర్కీ మరియు భారతీయ వాస్తు శైలిల సమ్మేళనంతో ఏర్పడిందట. ఈ చార్మినార్ అనేది 186 అడుగుల ఎత్తున్న 4 మినార్లు ఈ నిర్మాణానికి అందం మరియు హుందాతనాన్ని ఇస్తున్నాయి. ప్రతి మినార్లోనూ 4 అంతస్తులు ఉంటాయి. ఇలా క్యూ లైన్లో నిలబడి ముందుకు వెళ్తూ ఉంటే మనకి కౌంటర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇలా టికెట్ తీసుకున్న తర్వాత పిల్లలకైతే నో ఛార్జ్, పెద్దలకు మాత్రమే తీసుకుంటున్నారు. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి అక్కడున్న మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. ఈ మెట్లు మాత్రం చాలా హైట్ ఉన్నాయి. ముసలి వాళ్ళు అయితే ఎక్కలేరు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు. చుట్టూ చూస్తే చాలా అందంగా అనిపిస్తుంది. ఇంత మంచి కట్టడం అనేది ఎలా కట్టారేమో కానీ నాకైతే కళ్ళు చెదిరిపోతున్నాయి. ఇలా రైట్ సైడ్ వెళ్తే మనకి మెట్లు ఉంటాయి. లోపలికి టికెట్ తీసుకొని లోపలికి అలో చేస్తారు. మేమైతే చిన్నగా ఎక్కాము. చిన్న చిన్నగా భలే కట్టారు అప్పట్లో. ఇలా చిన్నగా మెట్లు ఎక్కిన తర్వాత ఇక్కడ పైన అంతా కూడా మనకి వ్యూ అనేది కనిపిస్తుంది. చార్మినార్ మొత్తం కొన్ని వందల ఏళ్ళ నాటి చార్మినార్ కట్టడం ఇది. మెట్లు ఒక్కొక్కటి ఎక్కుతూ ఉంటే చాలా హైట్గా ఉన్నాయి అవి. మా పిల్లలు ఎలాగోలా ఎక్కేశారు. గోడలు కూడా చాలా బలంగా కట్టారు. నిజాం నవాబుల కాలం నాటి చార్మినార్ అనేది ఎలా కట్టారేమో కానీ ఇన్నేళ్ళు కూడా అయినా కూడా దాని యొక్క అందం అనేది పోలేదు.
186 అడుగుల ఎత్తున్న 4 మినార్లు ఈ చార్మినార్కి చాలా అందాన్ని తెచ్చిపెడతాయి. ప్రతి మినార్లో 4 అంతస్తులు ఉంటాయి. మేము మధ్యలో వరకే ఎక్కేసాము. ఈ నిర్మాణం పర్షియా, టర్కీ మరియు భారతీయ వాస్తు శైలిల సమ్మేళనంతో ఏర్పడిందట. మహ్మద్ కులీ కుతుబ్ షా తన ప్రేయసి భాగమతి పేరు మీదుగా 1591లో భాగ్యనగరం హైదరాబాద్ను నిర్మించాడట. ఆయనే మన ఈ యొక్క చార్మినార్ను కట్టించింది. ఈయన నిజాం నవాబు 1591-92 మధ్యలో ప్లేగు వ్యాధి నిర్మూలనకు గుర్తుగా మహ్మద్ కులీ కుతుబ్ షా చార్మినార్ను నిర్మించాడట. ఈ యొక్క వాస్తుశిల్పి ఎవరంటే మీర్ మోమిన్ అస్త్రాబాది. ఇలా చిన్నగా ఎక్కుతూ ఉన్నామండి. ఎక్కిన తర్వాత పైకి వచ్చాము. ఇది మధ్యలోనే ఇంకా పైకి ఎక్కాల్సి ఉంది, కానీ దానికి అలో చేయలేదు మాకు. ఇక్కడ వరకే ఎక్కి నగరం అంతా చూసాము. మొత్తం వ్యూ అంతా కనపడుతుంది హైదరాబాద్ నగరం అనేది. మా పిల్లలు మేము భలే సరదాగా అనిపించింది. ఫస్ట్ టైం మేము ఇక్కడికి రావడం. ఇలా ఎక్కి చూస్తే చాలా భయం వేసింది మాకు. చాలా హైట్లో ఉందన్నమాట ఇది. ఇక్కడ పైన కొన్ని పావురాలు కూడా ఉన్నాయి. ఇలా ఒక రౌండ్ అంతా తిరిగిన తర్వాత పక్కనే అటు మనకి లెఫ్ట్ సైడ్లో మక్కా మసీద్ అనేది కనిపిస్తుంది. ఈ చార్మినార్కు ఉత్తర దిక్కున 80 గజాల దూరంలో చార్కమాన్ నిర్మించారు. ఇక్కడ పక్కన కనిపిస్తుంది కదా, అదే మక్కా మసీదు. దీన్ని మహ్మద్ కుతుబ్ షా 1614లో మక్కా మసీద్ నిర్మాణం ప్రారంభించాడట. అయితే అది ఔరంగజేబు 1693లో ఫినిష్ చేశాడంట. ఇక్కడికి చాలామంది చూడ్డానికి వస్తున్నారు.
మా పిల్లలైతే గొడవ పడుతున్నారు. క్రీస్తు శకం 1591లో మహ్మద్ కులీ కుతుబ్ షా హైదరాబాద్ నగరాన్ని నిర్మించాడు. అప్పటి పేష్వా మీర్ మహమ్మద్ అస్రాబాది హైదరాబాద్ నగరానికి ఇరాన్లోని ఇస్ఫహాన్ నగరం నమూనా ఆధారంగా ప్రణాళికలు రూపొందించాడు. దీని ఆధారంగా రేఖాశాస్త్ర పరిజ్ఞానాన్ని ఉపయోగించి గ్రిడ్ నమూనాపై చించల గ్రామం చుట్టూ నూతన రాజధాని నగరాన్ని 70 లక్షల హోండుల ఖర్చుతో తన ప్రేయసి భాగమతి పేరు మీద బాగ్ నగర్ అని నిర్మించాడట అని ట్రావెర్నియర్ తన బుక్లో పేర్కొన్నాడు. ఇక్కడ మనకు కనిపిస్తుంది మక్కా మసీద్ అన్నమాట. ఇది మహ్మద్ కులీ కుతుబ్ షా 1614లో నిర్మించారు. అయితే అది అప్పుడు స్టార్ట్ చేస్తే ఔరంగజేబు 1693లో నిర్మాణాన్ని పూర్తి చేశాడట. ఇక్కడ సిటీ అంతా కనిపిస్తుంది మనకి. చార్మినార్కు ఉత్తర దిక్కున 80 గజాల దూరంలో చార్ కమాన్ నిర్మించారు. మనకి సిటీ అంతా కూడా కనిపిస్తుంది. మా పిల్లలు మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ మక్కా మసీదును రూపొందించింది ఎవరంటే మీర్ ఫజీ ఉల్లా బేగ్ చౌదరి రాజయ్య. ఈ టూరు ఇక్కడ చార్మినార్ని చూడడానికి చాలా దేశం నలుమూలల నుంచి కూడా ఇక్కడికి వస్తారు. ఇది ఒక టూరిజం ప్లేస్గా పేర్కొనబడింది. హైదరాబాద్ అంటే చార్మినార్, చార్మినార్ అంటే హైదరాబాద్ అన్నంతగా ఉండింది. ఇక్కడ చూడండి, ఫారినర్స్ కూడా ఇక్కడికి వచ్చి తెలుసుకుంటున్నారు ఈ చరిత్ర గురించి. అసలు ఇది ఎలా కట్టారు, ఎప్పుడు నిర్మించారు, ఇన్ని వందల ఏళ్ళైనా సరే ఇలా పటిష్టంగా ఎలా ఉంది ఇంత పొల్యూషన్లో కూడా అని. ఇది అందరూ ఆశ్చర్యపడవలసిన విషయమే. ఇక్కడ నుంచి చూస్తే మనకి కింద అంతా రౌండ్గా ఏముందో కనిపిస్తూ ఉంది. 186 అంటే ఎంత హైట్ ఉందన్నమాట.
ఇది సఫాయి నగరంలోని మైదాన్ ఈ నక్ష జహాన్ కూడలి మాదిరిగా చార్మినార్ను రూపొందించారంట. ఇది ఇరాన్ దేశంలో ఉంది. దాన్ని ప్లేస్ చేసుకొని ఇక్కడ నిర్మించారట. డైలీ కొన్ని వందల మంది ఇక్కడ విజిట్స్ కోసం వస్తారట. ఇలా రౌండ్గా తిరిగిన తర్వాత మనకి ఎగ్జిట్ అనే బోర్డు కనిపిస్తుంది. అందులో నుంచి మనకి స్టెప్స్ ఉంటాయి. కిందికి దిగి కిందికి వెళ్ళొచ్చు. ఇక్కడ సెల్ఫీలు, వీడియోస్ అన్నీ తీసుకుంటున్నారు విజిటర్స్. చుట్టూ మనకి సిటీ అంతా కనబడుతుంది. షాప్స్ మంచిగా అన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే రౌండ్ అంతా తిరిగి పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపుతున్నారు, చార్మినార్ ఎక్కాలి, చూడాలి, అసలు ఎలా ఉంది అని. ఇలా చూసుకుంటూ వెళ్తే మనకి ఇంకా ఏముందో అని ఇంట్రెస్ట్, చూడాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ఇక్కడ ఎగ్జిట్ అనే బోర్డు ఉంది కదా, అక్కడ నుంచి కిందికి దిగితే మనకి కిందికి వెళ్ళిపోతాం. చాలా హైట్లో ఉన్నాయి మెట్లు అనేవి, పెద్దవాళ్ళు దిగలేకపోతున్నారు. మనకు కూడా కాస్త ఇబ్బందిగానే ఉంది. ఈ మెట్లు ఎలా కట్టారో కానీ చాలా హైలైట్ అసలు. ఫ్రెంచ్ దేశం నుంచి వచ్చినటువంటి నగల వ్యాపారి ట్రావెర్నియర్ హైదరాబాద్ను సందర్శించిన సమయంలో చార్మినార్ మక్కా మసీదు గురించి హైదరాబాద్ నగర అందాలను తెలియజేశాడు.
ఇలా చిన్నగా దిగిన తర్వాత మనకి ఎగ్జిట్ అనేది ఉంటుంది. మళ్ళీ మనం ఎక్కిన ప్లేస్కి వచ్చేస్తాము. తర్వాత స్ట్రైట్గా వెళ్తే అక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో దర్గా ఉంటుంది. ముస్లిమ్స్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు అక్కడ నమాజ్ చేసుకొని వెళ్తారు. హిందూస్కి అయితే పక్కనే భాగ్యలక్ష్మి అమ్మవారిని ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇలా దర్శనం చేసుకున్న తర్వాత షాపింగ్ చేయడానికి వెళ్ళాము. మేమైతే మాకు కావాల్సినవి కొనుక్కున్నాము. మీరు కూడా వెళ్ళి ట్రై చేసి ఇక్కడ చార్మినార్ని సందర్శించవచ్చు.